హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో రెండు టాపిక్స్ మాట్లాడుకుంటున్నాము. ఒక దాంట్లో digital arrest పేరుతోటి దాదాపు ముప్పై మూడు కోట్లు ఒక ఆమె ఓడగొట్టుకుంది. రెండో దాంట్లో stock market లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ప్రాఫిట్స్ వస్తాయంటని చెప్పి యాభై రోజులలో దాదాపు మూడున్నర కోట్లు ఒకరు ఓడగొట్టుకున్నారు. ఫస్ట్ది బెంగళూరులో జరిగింది, సెకండ్ది హైదరాబాద్లో జరిగింది. వీళ్ళు పోగొట్టుకున్నారు కరెక్టే, కానీ ఎట్లా వాళ్ళ వలల చిక్కిరు, వాళ్ళ మాటలు ఎట్లా నమ్మిర్రు, ఎట్లా మోసపోయారు అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇటువంటి వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన చుట్టుపక్కల వాళ్ళకి చెప్పండి. స్టేట్ ప్రభుత్వమే కాకుండా సెంట్రల్ ప్రభుత్వం కూడా చాలా అవగాహన కల్పిస్తుంది. మీరు digital arrest అనేది లేదు, దాన్ని నమ్మకండి, మోసపోకండి అంటని చెప్పి. కానీ అయినా కూడా ఇట్లా నమ్మి కోట్లు కోట్లు ఓడగొట్టుకుంటున్నారు. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మన చుట్టుపక్కల వాళ్ళకి మనకి తెలిస్తే ఇంకోసారి మనకు కాల్ వచ్చినప్పుడు మనం ఎట్లా అవాయిడ్ చేయాలి అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ఇటువంటి ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ది digital arrest గురించి. ఇది బెంగళూరులో జరిగింది. ఇందిరానగర్లో ఉమారాణి అని ఆమెకు యాభై ఏడు సంవత్సరాలు, ఆమె IT ఉద్యోగి. ఆమెకు ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున ఒక కాల్ వచ్చింది. కొరియర్ సంస్థ డిహెచ్ఎల్ కొరియర్ సంస్థ, మేము ముంబై నుండి మాట్లాడుతున్నాము, నీ పేరు మీద మీకు మూడు క్రెడిట్ కార్డ్స్, నాలుగు పాస్పోర్ట్స్, ప్రభుత్వం నిషేధించిన డ్రగ్స్ ప్యాకెట్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా ముంబైలోని ఆంధేరి కొరియర్ సంస్థకు వచ్చినాయి, మీరు కలెక్ట్ చేసుకోవాలంటని చెప్పి కొరియర్ బాయ్ లాగా ఒక కాల్ వచ్చింది. ఆమె పట్టించుకోలేదు, ఎందుకంటే నేనేం ఆర్డర్ చేయలేదు, నాకు సంబంధం లేదు అంటని చెప్పి ఆమె పట్టించుకోలేదు. తర్వాత కొన్ని రోజులకు సిబిఐ ఆఫీసర్ అని చెప్పి మళ్ళీ కాల్ చేసిండు. కాల్ చేసి ఇట్లా మీరు విదేశాల నుంచి డ్రగ్స్, ఆ పాస్పోర్ట్లు అవన్నీ తెప్పిస్తున్నారు, మీ మీద కేసు నమోదైంది, మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్ని మొత్తం కూడా అరెస్ట్ చేసి జైల్లో వేస్తాము అని చెప్పి కొంచెం బెదిరించిండు. బెదిరించేసరికి ఈమె కూడా కొంచెం భయపడిపోయింది. అంతేకాకుండా అతను ఏమన్నా అంటే, మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్ని మొత్తం కూడా ఇప్పుడు digital arrest చేస్తున్నాము, మిమ్మల్ని ఎప్పుడు రాహుల్ యాదవ్ అని మా పోలీస్ మా సిబిఐ అధికారి మిమ్మల్ని ఎప్పుడు గమనిస్తుంటాడు అంటే చెప్పిండు. అరే నిజమేనేమో అంటే చెప్పి ఆమె భయపడిపోయింది. భయపడి ఆమె డీటెయిల్స్ మొత్తం చెప్పింది. ఇట్లా నేను IT ఎంప్లాయీని, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా, మా కొడుకు పెళ్లి పెట్టుకున్నాము, మా కొడుకు పెళ్లి హడావిడి ఉంది, మేమేం తప్పు చేయలేదు, మమ్మల్ని భయపెట్టకండి, మేము ఏం చేయాలని చెప్పండి, మేము నిరూపించుకోవడానికి అని చెప్పి ఆమె భయపడిపోయి చెప్పింది. మీరు అరెస్ట్ నుండి తప్పించుకోవాలి, మీరు మీ ఫ్యామిలీ మొత్తం అరెస్ట్ నుండి తప్పించుకోవాలంటే మీ ఆస్తులు ఏమున్నాయి, మీ మొత్తం ఆస్తులు ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా సిబిఐకి సంబంధించిన ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ ముందు మీరు మొత్తం కూడా ప్రకటించాలి. మీ తప్పు ఏం లేకపోతే మేము విచారణ మొత్తం చేసిన తర్వాత మీ తప్పు ఏం లేకపోతే విచారణ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు కంప్లీట్ అవుతుంది, మీ తప్పు లేకపోతే మీ ఆస్తుల్ని మొత్తం కూడా మీకు మళ్ళీ అప్పగిస్తాము అని చెప్పి చెప్పిండు. ఆ సిబిఐ ఆఫీసర్ పంపించిన లింకుకు ఆమె ఆస్తులు మొత్తం కూడా అటాచ్ చేసి పంపించింది. ఆమె నిజమే అంటుంది నమ్మి ఓన్లీ ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన అమౌంట్ కాకుండా ఆస్తుల నుండి వచ్చింది, అంటే ఆస్తులు అమ్మితే వచ్చింది, ఆ పొదుపు చేసుకున్నవి మొత్తం అన్నీ కూడా మొత్తం దగ్గర దగ్గర ముప్పై మూడు కోట్లు, ముప్పై రెండు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు వాళ్ళు చూపించిన అకౌంట్లకి ఆమె ట్రాన్స్ఫర్ చేసేసింది. ఈ ట్రాన్స్ఫర్ కూడా మొత్తం ఒక్కసారి జరగలే, మొత్తం నూట ఎనభై ఏడు లావాదేవీలు జరిగినాయి. నూట ఎనభై ఏడు సార్లు ఈమె ఆస్తులను అమ్మి అప్పుడు అమ్మి ఇప్పుడు అమ్మి మొత్తం కూడా నిజమే అంటే నమ్మి మొత్తం కూడా వాళ్ళు ఏదైతే అకౌంట్ చూపించారో ఆ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేసింది. అట్లా రెండు వేల ఇరవై ఐదు వచ్చింది, ఫిబ్రవరి అయిపోయింది, ఇంకా మా ఆస్తులు మాకు అటాచ్ కాలేదు అంటే చెప్పి ఆమె ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతలేరు. రెస్పాండ్ అయ్యకపోయేసరికి ఆమె కొడుకు పెళ్ళి ఉంది, ఆ పెళ్ళి హడావిడి అదంతా చూసుకొని నవంబర్ పద్నాలుగున బెంగళూరులోని Cyber crime పోలీసులకు కంప్లైంట్ చేసింది. పోలీసులు కూడా తిట్టారు, ఎప్పుడు డిసెంబర్లో నవంబర్లో మీరు మొత్తం కూడా వాళ్ళకు అన్నీ ఇచ్చేస్తే ఇంత లేటుగా వస్తారా, దాదాపు వన్ ఇయర్ వన్ ఇయర్ అవుతుంది, ఇప్పుడు ఇది నవంబర్, దాదాపు వన్ ఇయర్ అవుతుంది, ఇప్పుడు వస్తారా కంప్లీట్ చేయడానికి అని చెప్పి తిట్టిర్రు. అయితే వాళ్ళు పోలీసులు కూడా కంప్లైంట్ తీసుకొని మీరు ఏ ఏ అకౌంట్ నుంచి అమౌంట్ పంపిర్రు అంటే చెప్పి ఆన్లైన్లో వాళ్ళ అకౌంట్స్ ప్లస్ వాళ్ళ ఫోన్ నెంబర్లు, ఫోన్లు చేసారు కదా, ఆ ఫోన్ నెంబర్లు అన్నీ కూడా తీసుకొని దాంట్లో మీద విచారిస్తారు. కానీ దాదాపు వన్ ఇయర్ అవుతుంది, ముప్పై రెండు కోట్ల ఎనభై మూడు లక్షలు తిరిగి వస్తాయనే నమ్మకం అయితే లేదు. ఆమె మొత్తం వాళ్ళకున్న ఆస్తులు, కూడబెట్టినవి, పొదుపు చేసినవి అన్నీ కూడా అమ్మి వాళ్ళ చేతిలో పెట్టేసింది. ఎన్ని రోజులు కష్టపడి సంపాదిస్తే ముప్పై మూడు కోట్లు జమ చేస్తారు? అవన్నీ కూడా ఉట్టిగా భయపడి, డిజిటల్ అరెస్టుకు భయపడి ఆమె వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ అకౌంట్లకి చేసేసింది. కాబట్టి digital arrest అంటే నమ్మకండి. ప్రధానమంత్రి కూడా చెప్పిండు, digital arrest అనేది లేదు, మీరు భయపడకండి అంటని చెప్పి. కాబట్టి మీకు అటువంటి ఫోన్ కాల్స్ వస్తే వాళ్ళు ఏమైనా గట్టిగా మాట్లాడితే, వాళ్ళు ఫోన్ చేసేటప్పుడు ఫోన్లో సిబిఐ ఆఫీసరు అలా డ్రెస్ కోడ్ ఉంటుంది, వెనక పోలీస్ స్టేషన్ ఉంటుంది, వాళ్ళు చూపించే కోర్టు కూడా ఉంటుంది, మొత్తం కూడా అన్నీ ఉంటాయి. కానీ అవన్నీ కూడా ఫేకు. మీకు అటువంటి కాల్స్ వస్తే మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి పోయి చెప్పండి, పోలీసులకి ఇవ్వండి. వాళ్ళు మాట్లా వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మాట్లాడడానికి పోలీసులకి ఇవ్వండి. కానీ మీరు అనవసరంగా భయపడి ఇట్లా పొడగొట్టుకోకండి. ఎందుకంటే పోయిన డబ్బు ఒక ఫ్యామిలీ మొత్తాన్ని నాశనం చేస్తుంది, ఒక ఫ్యామిలీ మొత్తం నాశనం అయిపోతుంది డబ్బు లేకపోతే. కాబట్టి ఇటువంటివి భయపడకండి. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you. ఇప్పుడు సెకండ్ పాయింట్ గురించి తెలుసుకుందాము. ఇది జరిగింది హైదరాబాద్లో కర్మన్ఘాట్లోని మాధవ్ నగర్కి చెందిన ఒక ఇతను కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. అతనికి దాదాపు నలభై రెండు సంవత్సరాల వయసు ఉంది. అతనికి ఆగస్టు ఇరవైన ఆరోహి అనే ఒక అమ్మాయి కాల్ చేసింది. ఇట్లా మేము stock market గురించి సంబంధించి సూచనలు ఇస్తాము, టిప్స్ ఇస్తాము, ఫాలో కాండి, మీ మీ దగ్గర ఎంత ఉంటే అంత ఇన్వెస్ట్మెంట్ చేయండి, మంచి ప్రాఫిట్స్ వస్తాయి, జస్ట్ మేము సర్వీస్ కమి సర్వీస్ ఫీజు కింద కొంచెం తీసుకుంటాము అంటే చెప్పి చెప్పింది. అతని నెంబర్ని ఆగస్ట్ ఇరవైన యాడ్ చేసింది, ఒక వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసింది. ఆ గ్రూప్ నేమ్ కూడా ఆరోహి అనే ఉంది. అమ్మాయి చేసింది, ఆ గ్రూప్లో యాడ్ చేసింది, కొంచెం స్వీట్గా మాట్లాడింది, నమ్మిండు. ఆగస్ట్ ఇరవై నుంచి కొంచెం వాళ్ళు ఇస్తున్న టిప్స్ అవన్నీ కూడా గమనించిండు. సెప్టెంబర్ ఇరవై మూడు అంటే దాదాపు వన్ మంత్ అయింది. వన్ మంత్ వరకు అందులో వాళ్ళు ఇస్తున్న టిప్స్ గమనించిండు. ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ పెడతారు, మాకు ఇంత ప్రాఫిట్ వచ్చింది ఈరోజు, మాకు ఇంత ప్రాఫిట్ వచ్చింది, thank you thank you అంటని చెప్పి స్క్రీన్ షాట్స్ పెడతారు. ఎగ్జాంపుల్గా ఇప్పుడు పదివేలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మాకు మూడు వేలు లాభం వచ్చింది, రెండు వేలు లాభం వచ్చింది, ఐదు వేలు లాభం వచ్చింది అంటని చెప్పి అందులో స్క్రీన్ షాట్స్ పెడుతుంటారు. అరే ఇంత లాభం వస్తుందా అంటని చెప్పి ఇతను కూడా నమ్మిండు. దాదాపు వన్ మంత్ అబ్జర్వ్ చేసిండు. సెప్టెంబర్ ఇరవై మూడున ఒక కొత్త గ్రూప్ ఓపెన్ చేసిర్రు. దాంట్లో మళ్ళీ ఇతన్ని యాడ్ చేసిండ్రు. ఆమెని ఆరోహి అంటే ఆమెని యాడ్ చేసింది. ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంటు, మీరు ఫైవ్ మంత్స్ వరకు మేము ఏదైతే కంపెనీ చెప్తామో ఆ కంపెనీలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీకు ఎనిమిది వందల యాభై శాతం ప్రాఫిట్ వస్తుంది. జస్ట్ మాకు అందులోకించి ట్వంటీ పర్సెంట్ సర్వీస్ ఫీజు కింద మాకు ట్వంటీ పర్సెంట్ ఇవ్వండి అంటని చెప్పి చెప్పింది. సరే అంటని చెప్పి నమ్మిండు. అదే రోజు సెప్టెంబర్ ఇరవై మూడున యాభై వేలు ఇన్వెస్ట్మెంట్ చేసిండు. నెక్స్ట్ డే కల్లా four point six nine percent profit చూపించింది. అంటే అతను ఇన్వెస్ట్మెంట్ చేసిండు అంటే అతనికి ఒక అకౌంట్ ఇస్తారు, అకౌంట్ విర్చువల్గా ఉంటుంది. అంటే మనకు ఒక యాప్ లాగా ఉంటుంది. యాప్లో అతను ఇన్వెస్ట్మెంట్ చేసింది, అతనికి ప్రాఫిట్ అనేది చూపిస్తుంటుంది. అట్లా అతను యాభై వేలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే four point six nine percent profit చూపించింది నెక్స్ట్ డే వరకు. సరే నిజమే కదా, మంచిగానే వస్తుంది కదా అంటని చెప్పి, అందుకంటే అంతకుముందుకు వన్ మంత్ వరకు ఆయన అబ్జర్వ్ చేసిండు కాబట్టి నిజమే అనుకొని కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ పోయిండు. తర్వాత మధ్యలో ఒకసారి పన్నెండు లక్షలు డ్రా చేసుకున్నాడు. అవసరం ఉండా లేకపోతే టెస్ట్ చేద్దామని అంటని చెప్పి పన్నెండు లక్షలు డ్రా చేసుకున్నాడు. వాళ్ళు కూడా అలో చేసిర్రు. ఇతను పన్నెండు లక్షలు డ్రా చేసుకున్న తర్వాత పన్నెండు లక్షలు డ్రా చేసుకున్న ఇన్వెస్ట్మెంట్ చేసింది, ప్రాఫిట్ వస్తుంది నిజమే అంటే నమ్మిండు. అంటే సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి మధ్యలో డ్రా చేసుకున్న దాంతో కలిపి లాస్ట్ వరకల్లా యాభై రోజులలో మూడు కోట్ల పంతొమ్మిది లక్షలు ఇతను ఇన్వెస్ట్మెంట్ చేసిండు. దానికి ఆ యాభై రోజులకు అతనికి చూపిస్తున్న ప్రాఫిట్ ఎంత తెలుసా? ఇరవై ఎనిమిది కోట్ల యాభై రెండు లక్షల ప్రాఫిట్ చూపిస్తుంది. యాభై రోజుల్లో ఇతను మూడు కోట్ల పంతొమ్మిది లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇరవై ఎనిమిది కోట్ల యాభై రెండు లక్షలు ప్రాఫిట్ చూపిస్తుంది. సరే ఇంత ప్రాఫిట్ వచ్చింది కదా, నేను ఫస్ట్ నేను ఇన్వెస్ట్మెంట్ చేసిన మూడు కోట్లని నేను డ్రా చేసుకుంటానని చెప్పి అతను నవంబర్ పదిన మూడు కోట్లు డ్రా చేసుకుందామంటని చెప్పి ప్రయత్నం చేసిండు. వస్తలేదు. ఆమెకు ఆరోహికి కాల్ చేసిండు. కాల్ చేస్తే, సార్ మీరు వచ్చిన ప్రాఫిట్ మీద ట్వంటీ పర్సెంట్ సర్వీస్ ట్యాక్స్ కట్టాలి, కడితేనే ఇది డ్రా చేసుకోవడానికి వస్తుంది అంటని చెప్పి చెప్పింది. నేను ఇప్పుడు ఉన్న కాడికి ఇన్వెస్ట్మెంట్ చేసినా ఇప్పుడు నేను అంత డబ్బు కట్టలేను అంటని చెప్పి అంటే టెన్ పర్సెంట్ అన్న కట్టండి సార్, టెన్ పర్సెంట్ అన్న కట్టి డ్రా చేసుకోండి అంటని చెప్పి ఆమె చెప్పింది. నేను రిక్వెస్ట్ చేస్తా మా ఆఫీసర్లతో మాట్లాడి టెన్ పర్సెంట్ కట్టండి అంటారంటే అతను కొంచెం టైం తీసుకొని మళ్ళీ అక్కడ ఇక్కడ అడ్జస్ట్ చేసి ముప్పై లక్షలు కట్టిండు. ముప్పై లక్షలు కట్టిన తర్వాత మళ్ళీ డ్రా చేసుకుందామంటని చూస్తే వస్తలేదు అది.
వస్తలేదు అంటని చెప్పి ఆమెకు కాల్ చేస్తే ఆమె రెస్పాండ్ అవుతలేదు. ఎందుకంటే వాళ్ళకు ఇతని దగ్గర ఎంతైతే పెట్టగలుగుతాడో అంతవరకు గుంజుకున్నారు. దాంట్లో ఇరవై ఎనిమిది కోట్లు చూపిస్తుంది కానీ ఇరవై ఎనిమిది కోట్లు కాదు, ఏది కాదు, అది అది విర్చువల్గా చూపిస్తుంది. దాంట్లో ఒక్క రూపాయి లేకుంటుంది. జస్ట్ మనకు మన సంతోషం కోసం చూపిస్తుంది. వాళ్ళు క్రియేట్ చేసిన యాప్ కాబట్టి అట్లా చూపిస్తుంది. అట్లా మొత్తం పోగొట్టుకున్నాడు. అప్పుడు Cyber crime పోలీసులకు వచ్చి కంప్లైంట్ చేసిండు. వాళ్ళు మళ్ళీ విచారిస్తారు, నువ్వు ఏ అకౌంట్కి పంపినవు, ఎట్లా పంపినవు అని మొత్తం విచారిస్తారు. కానీ పోయిన అమౌంట్ వస్తుంది అనే నమ్మకం అయితే తక్కువ. కాబట్టి ఇట్లా అత్యాశ పడకండి. ఎవరు చెప్తే వాళ్ళ మాటలు విని ఇట్లా ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు పోగొట్టుకోకండి. Thank you. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends.